హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెట్ని PNR FARMERS FRIEND పాశం వారి అబ్బాయి. ఈరోజైతే మనం తారీఖు చూసుకుంటే ఎనిమిదవ తారీఖు శనివారం, నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు రేపు గుంటూరు మిర్చి యార్డుకి అయితే సెలవు. సోమవారం అయితే మరలా మిర్చి మార్కెట్ యథావిధిగా ఓపెన్ అవుతుంది. సోమవారం మళ్ళీ మిర్చి అమ్మకాలు, కొనుగోలు, లావాదేవీలు యథావిధిగా అయితే కొనసాగడం జరుగుతుంది. మరి ఈరోజు రేపు మిర్చి యార్డుకి సెలవు కాబట్టి సోమవారం మిర్చి రేట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఈ వారంలోనే మిర్చి రేట్లు విపరీతంగా పెరగడానికి కారణం ఏమిటి, ఏ ఏ దేశాలకి ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వచ్చాయి, ఏ ఏ రకాలకి డిమాండ్ పెరిగింది, ఏ ఏ రకాలకి రేటు తక్కువ ఉంది అనేసి అయితే మనం ఈ వీడియోలో క్లుప్తంగా వివరంగా తెలుసుకుందాము. దయచేసి రైతు సోదరులారా, వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ముందుగా ఏ రకాలకి డిమాండ్ ఉంది, ఏ ఏ రకాలకి కొద్దిగా తక్కువ అడుగుతున్నారు అనేసి అయితే మనం తెలుసుకుందాము. ముందుగా అయితే టూ జీరో ఫోర్ త్రీకి అయితే డిమాండ్ బాగా వచ్చింది. గతంలో పన్నెండు వేలు పదమూడు వేలు అమ్మిన కాయలు ఈరోజు ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి అట్లా ఒక ఐదు వందలు అటు ఇటుగా అయితే పోవడం జరుగుతుంది. నేను చెప్పే రేట్లు డీలక్స్ కాయలండి. అదే మీడియాలు కనుకైతే ఇంకా తేడా ఉంటుంది, మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు అలా అయితే. తర్వాత త్రీ డబల్ ఫైవ్ మరి డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ రకాలు కనుక చూసుకుంటే పదిహేడు వేలు ఒక ఐదు వందలు అటు ఇటుగా అయితే గిరాకీగా నడుస్తుంది. తర్వాత మరి షార్క్ వన్ బంగారం ఇవి అయితే పదిహేను వేలు పదహారు వేలు ఆ రేంజ్లో అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత నెంబర్ ఫైవ్ కనుక తీసుకుంటే పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత రోమి టూ సిక్స్ ఇలాంటిది కనుక చూసుకుంటే పదహారు వేలు ఆ రేంజ్లో పోతుంది. తేజాలకైతే కొద్దిగా డిమాండ్ తగ్గిందండి. అంటే వీటి వీటితో పాటు లేదు. Two zero four three double five three one shark one బంగారం నెంబర్ ఫైవ్ వీటంతగా లేదు. అయితే షార్క్ వన్ తేజాలు కుడేడంగా ఒక ఐదు ఆరు వందలు ఒక వెయ్యి రూపాయల తేడాతో అయితే ఒకే రేటు నడుస్తుంది. ఎందుకంటే షార్క్ వన్కి తేజాలకి పెద్ద డిఫరెన్స్ ఉండదు. షార్క్ వన్ అయితే కొద్దిగా కా తేజాల మీద కొద్దిగా కాయ పొడవు కానీ కొద్దిగా లావు రావడం కానీ అది కొద్దిగా ఉంటుంది. తేజాలకి షార్క్ వన్కి ఒక వెయ్యి రూపాయలు అయితే తేడా అయితే నడుస్తుంది అయితే మనం చెప్పుకోవాలా. తేజాలు అయితే డీలక్స్ క్వాలిటీలు అయితే పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు మధ్యలోనే నడుస్తుంది. షార్క్ వన్ అయితే పదిహేను వేల నుంచి ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా అయితే నడుస్తుంది. మరి తర్వాత మనం కనుక చూసుకుంటే three thirty four, super ten, Gemini, Aadi, Dhana ఇలాంటి రీసెర్చ్ వెరైటీలు కనుక అయితే మార్కెట్ పదహారు వేలు దాకా ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా పదహారు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఇంకా మనం మిగతా రకాలు కనుక ఆర్మర్ కానీ క్లాసిక్ కానీ ఇలాంటి రకాలు, బుల్లెట్ కానీ ఇలాంటి రకాలు కనుక మనం చూసుకుంటే అంత స్పీడ్గా అయితే మార్కెట్ లేదు వీటితో పోల్చుకుంటే. గతంతో పోల్చుకుంటే ఈ కొద్దిగా పర్వాలా. మళ్ళీ గతంలో తొమ్మిది వేలు పదివేలు అమ్మిన రకాలు ఇప్పుడైతే పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముతున్నాయి. అంటే ఈ రకాలతో పోల్చుకుంటే సీడ్ రకాల్లో double five three one, two zero four three, three four one, three double five, number one వీటితో పోల్చుకుంటే ఆర్మరు, క్లాసిక్ ఇవి అయితే కొద్దిగా బుల్లెట్ ఇలాంటి రకాలైతే కొద్దిగా రేటు తక్కువ ఉందని అయితే చెప్పుకోవాలా. అయితే ప్రస్తుతం మార్కెట్ అయితే నడుస్తుంది. మీకు రేపు ఆదివారం, ఈరోజు శనివారం మిర్చి యార్డు సెలవు, సోమవారం మిర్చి రేట్లు ఎలా తెలుసుకోవాలి అని కొద్దిగా కంగారు అయితే ఉంటుంది. అయితే ఆదివారం కూడా నేను మీకు మిర్చి యార్డుకి సెలవైనా సరే నేను ఆదివారం మీకు మిర్చి రేట్లు చెబుతాను. ఎలా అంటే మాకు ఇక్కడ దగ్గరలో దాచేపల్లి మండలం నడికూడి దగ్గర మిర్చి మార్కెట్ యార్డ్ ఉంది. ఆడ రేపు ఆదివారం బేరాలు జరుగుతాయి కాబట్టి నేను రేపు ఆదివారం కూడా మీకు మిర్చి రేట్లు చెప్పడానికి అవకాశం ఉంది. దానిని బట్టి మీరు సోమవారం అంచనా వేసుకోవచ్చు మార్కెట్ ఎలా ఉంటుంది అనేసి. మరి మార్కెట్ రేట్లు రకాలైతే ఇది. మరి ఎక్స్పోర్ట్లు కనుక గురించి మనం చెప్పుకుంటే ప్రస్తుతానికైతే మనకున్న ఇన్ఫర్మేషను, మనకున్న సమాచారం ప్రకారం అయితే ఎక్స్పోర్ట్ ఆర్డరు ఒక్క శ్రీలంక దేశానికే కొద్దిగా స్పీడ్గా వచ్చినట్టు అనిపించింది. మరి మామూలుగా మన కాయలైతే China, Bangladesh, Pakistan, Malaysia, Singapore, Sri Lanka ఇలా ఏడెనిమిది దేశాలు అయితే ఎక్స్పోర్ట్ చేసుకుంటాయి. కానీ ప్రస్తుతానికైతే శ్రీలంక కొద్ది స్పీడ్గా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది. దాని కారణంగా ఈ రేట్లు కూడా కొద్దిగా పెరిగినాయి. ఈ శ్రీలంకతో పాటు China, Bangladesh, Singapore, Pakistan, Malaysia ఇలాంటి కనుక దేశాలు కూడా ఎక్స్పోర్ట్ కనుక మన కాయలు చేసుకుంటే ఈ రేట్లు ఇంకా పెరగటానికైతే అవకాశం ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి నాకు తెలిసి నేను గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా కొంతమంది వ్యక్తులతోటి కొంతమందితోటి సంభాషిస్తున్నప్పుడు కొన్ని కొన్ని సమాధానాలు, కొన్ని కొన్ని మాటలు అయితే వినడం జరిగింది. ఏంటంటే కొంతమంది టూ జీరో ఫోర్ త్రీ గతంలో యాభై వేలు అమ్మింది కదా, ఈ నెలాఖరికి ముప్పై వేలు దాకా పోవడానికి అవకాశం ఉందనేసి కొంతమంది, అది ఎవరి వారి వ్యక్తిగత అభిప్రాయాలు చెబుతుంటే నేను వింటున్నాను. అవి మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకుంటాను. డబల్ ఫైవ్ త్రీ వన్ అలాగే త్రీ ఫోర్ వన్ Three double five, number five ఇలాంటి రకాలకి డిమాండ్ రావడానికి అవకాశం ఉంది. తేజకాయలకు కూడా డిమాండ్ వచ్చింది. ఇప్పుడు సరే కొద్దిగా స్లోగా ఉన్నాయని ముందు ముందు రేపు సోమవారం మంగళవారంలో తేజాలు కూడా కొంచెం డిమాండ్ వచ్చే అవకాశం ఉందనేసి అయితే కొంతమంది ఆశాభావం వ్యక్తం అయితే చేస్తున్నారు. చూడాలా సోమవారం మిర్చి మార్కెట్ ఎలా ఉంటుంది అనేసి. అయితే ఒక శ్రీలంక దేశానికే మిర్చి ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వస్తే ఈ వారంలోనే అమాంతం ఐదు ఆరు వేలు, కొన్ని రకాలకి కొన్ని రకాలకి మూడు నాలుగు వేలు, కొన్ని రకాలకి ఏడు ఎనిమిది వేలు రేటు పెరగడం జరిగింది. అలాగే శ్రీలంకతో పాటు చైనా, బంగ్లాదేశ్ కనుక, పాకిస్తాను ఇలాంటి దేశాలు కనుక ఆర్డర్లు కనుక వస్తే ఇంకా రేటు పెరగడానికి అయితే అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ టూ జీరో ఫోర్ త్రీకి అమాంతం అంటే రేటు పెరగడానికి కారణం మరొక విషయం ఏంటంటే శ్రీలంక ఎక్స్పోర్ట్తో పాటు మనకి పక్క రాష్ట్రమైన కర్ణాటకలో విపరీతంగా ఈ టూ జీరో ఫోర్ త్రీ అయితే పండించడం జరుగుతుంది. అయితే మొన్న కురిసిన వర్షాలకి మిరపతోటలు పూర్తి స్థాయిలో నేలమట్టమైనాయి, ధ్వంసమైనాయి అని అయితే ఒక సమాచారం. ఆడ దిగుబడులు రాకపోవడానికి చాలా చాలా అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఏసీలో చూసుకుంటే కాయలు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. మరి పైన అయితే ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వచ్చినాయి. దాని కారణంగా అయితే మనం టూ జీరో ఫోర్ త్రీకి అమాంతం రేటు పెరిగిందని అయితే మనం చెప్పుకోవాలి. ఒక టూ జీరో ఫోర్ త్రీనే కాదు, త్రీ డబల్ ఫైవ్కైనా, డబల్ ఫైవ్ త్రీ వన్కైనా, త్రీ ఫోర్ వన్కైనా, నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్కైనా ఇలా అన్ని రకాలకి ఆల్మోస్ట్ ఈ రకాలకి డిమాండ్ వచ్చింది అంటే మిగతా రకాలకు కూడా కదలిక వస్తుంది, రాకుండా అయితే ఉండదు. రేటు పెరగడానికి అయితే అవకాశం ఉంది. ముఖ్యంగా త్రీ ఫోర్ వన్ ఈ రకాలు చూసుకుంటే ఇబ్బంది బాగానే ఉంది. తర్వాత three thirty four, super ten, Gemini, Dhana, Aadi ఇలాంటి రకాలకు కూడా భవిష్యత్తులో రేటు పెరగడానికి అవకాశం ఉంది. ఇంకా రేపు సోమవారం కనుక మిర్చి మార్కెట్ కనుక గుంటూరు మిర్చి, గుంటూరు అనే కాదు ఖమ్మం అయినా హైదరాబాద్ అయినా ఈ మూడు మిర్చి మార్కెట్లలో సోమవారం కనుక ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు కొద్ది అని అట్లా జంపు కనుక అయింది అంటే ఈ నెలాఖరికి మిరపకాయలు ఏ రేట్లో పోతాయో కూడా మనం చెప్పలేము, అంచనా కూడా వేయలేము. లేదు కొద్దిగా మా సోమవారం మిర్చి బేరానికి ఎక్కువ వస్తాయి కాబట్టి మార్కెట్ కొద్దిగా స్టడీగా ఉన్నా కానీ మంగళ బుధవారాల్లో మళ్ళీ రేటు పెరగడానికి అవకాశం ఉంది. అదే సోమవారం కనుక రేటు తగ్గింది ఒక మూడు నాలుగు వందలు అంటే మళ్ళీ మంగళ బుధవారాల్లో కొద్దిగా సేల్స్ తేడా వచ్చింది. ఏదైనా ఉన్న పరిస్థితులను బట్టి చూస్తుంటే సోమవారం మిర్చి రేటు పెరగడానికి అవకాశమే ఎక్కువ కానొస్తుంది, కానీ స్టడీగా ఉండటానికి రేటు తగ్గడానికి అయితే అవకాశం కనిపించట్లేదు. రైతు సోదరులారా, మీ మిరపకాయలు ఏసీలో కనుక ఉంటే మీ మిరపకాయల నాణ్యతను పరిశీలించుకోండి. పరిశీలించుకొని మీకున్న అవసరాలను బట్టి కాయలు అమ్ముకోవాలా వద్దా, ఉంచుకోవాలా, ఇంకా ఒక పది రోజులు చూడాలా, ఇంకొక ఇరవై రోజులు చూడాలా అనేది అయితే మీ పూర్తి వ్యక్తిగత నిర్ణయం. ఇది మనం ప్రతి వీడియోలో మనం చెబుతున్నాము. కొంతమంది అయితే ఇక్కడ ఒక చిన్న మాట చెబుతున్నా, నేను పెడుతున్న వీడియోలకి కొంతమంది నెగిటివ్లో కామెంట్ పెడుతున్నారు. అంటే వాళ్ళకి నేను చెప్పింది నచ్చకపోవడం వల్ల, లేకపోతే వాళ్ళ ఆలోచన విధానానికి అనుకూలంగా నేను చెప్పలేకపోవడం వల్ల కొంతమంది నెగిటివ్లో కామెంట్ పెడుతున్నారు. రైతు సోదరులారా, మీరు నెగిటివ్లో కామెంట్ పెట్టే ముందు మీరు అలా ఎందుకు నెగిటివ్లో కామెంట్ పెడుతున్నారో వివరణ ఇచ్చి నెగిటివ్ కామెంట్ చేయండి. చెబితే, ఎందుకంటే మీరు అలా ఎందుకు చెబుతున్నారనేది నాకు కూడా తెలియాలా, దానికోసం నేను మిమ్మల్ని ఈ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు నెగిటివ్గా కామెంట్ పెట్టే ముందు మీ మనసులో ఉన్న ఆలోచన సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి అలా నెగిటివ్గా కామెంట్ చేయొద్దండి. మీరు వివరణ ఇచ్చి నెగిటివ్ కామెంట్ చేయండి. ఓకే రైతు సోదరులారా, మనం ఇప్పుడు దాకా చూసాం కదా. మీకు గనక నేను చెప్పిన సమాచారం నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేయండి. అలాగే ఈ సమాచారాన్ని మన తోటి రైతు సోదరులకు కూడా తెలియజేయాలనుకుంటే షేర్ చేయండి. మీకు ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.